మరి ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఎక్కడ కని విని ఎరగని రీతిలో 2014 నుంచి 2024 వరకు, అంటే 10 ఏళ్ల కాలంలో ఎక్కడ కూడా అవినీతి అనే మచ్చ లేకుండా పరిపాలన అందించినటువంటి ఏకైక ప్రధాని ఎవరైనా ఉన్నారు అంటే అది భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారనే మనం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు మనం 3 నెలల క్రితం చూసినట్టయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి సంఘటనలు జరగకుండా ఈరోజు ఇంత పెద్ద రామ మందిరాన్ని నిర్మించడం అంటే అది కేవలం మన ప్రధాని గారే కారణం అని చెప్పుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ ఎలక్షన్స్ లోపల మనందరికీ సుపరిచితుడైన వ్యక్తి ఈటెల రాజేందర్ గారికి మచ్చలేని వ్యక్తిగా పేరొందున్నారు. వారు 25 సంవత్సరాల నుంచి కూడా ఈరోజు రాజకీయాల లోపల మచ్చ లేకుండా ఈరోజు మనందరి ముందు ఎంపీ అభ్యర్థిగా వచ్చినారు. అదేవిధంగా ఈరోజు పోచారం మున్సిపల్లో గల రాజీవ్ గృహకల్పలో మనం ఇంటింటి గడప గడపకు బీజేపీ కార్యక్రమం అని చెప్పి ముందుకెళ్ళినాము. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు హర్షిస్తున్నారు. ఎందుకంటే 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి పనులకి వాళ్ళందరం కూడా బ్రహ్మరథం పడుతూ ఈరోజు ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తుకే మేము ఓటేసి అత్యధిక మెజార్టీతో ఈటెల రాజేందర్ గారిని గెలిపిస్తామని చెప్పి కూడా వారు కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.